దావీదు అంతకంతకు వర్ధిల్లెను, దావీదు అంతకంతకు వర్ధిల్లెను అని ఉంటుంది. ఈ దావీదు అంతకంతకు ఎందుకు వర్ధిల్లాడు? దావీదు అంతకంతకు ఎందుకు వర్ధిల్లాడు? గొర్రెలను కాసుకునే వ్యక్తి దావీదు. అన్నలందరూ యుద్ధంలో ఉంటే దావీదు ఒక్కడు అరణ్యానికి వెళ్ళి గొర్రెలను కాస్తూ, ఆ గొర్రెలను కాచే క్రమంలో ఆయన ఒక సితారా తీసుకొని, యేసయ్య నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే అని ఆరాధన చేస్తూ ఉన్నాడాడ. వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవయ్యా.